కాంగ్రెస్ పార్టీ నామినేషన్ కూడా మనందరూ తీసుకుందాం మనందరూ తీసుకుందాం మీరందరూ కూడా కలిసిమెలిసి ఉండాలా ఎవరికైనా సీట్ ఇస్తే కాళ్ళ పుంజే పని చేయొద్దండి ఈ మన వాడు మన సర్పంచ్ మన ఇంట్లో ఉంటే రేపు పొద్దున మనం చేసేదానికి కూడా ధైర్యంగా ఉంటుంది మన వాడిని ఈ స్థానిక సమస్య ఎన్నికల్లో మీకు మర్యాద లేదని చెప్పి మీ అందరికి మరొకసారి హెచ్చరిస్తున్నా మీరందరూ కూడా ఈ కొళ్ళుకు దంతరాల రాజకీయాలకు మీరు ఎవరు మాట వినతండి నేను రాకున్నప్పుడు రౌడీ అన్నాడు గుండె అన్నాడు మీ అందరికి తెలుసు నేను రౌడీ కాదు మా ప్రేమించే ప్రేమించే గుణము మా కొమ్మునూరు చేరాముకుందని మీ అందరికి తెలిసిన విషయం మీ మాట ఎందుకంటే ఒక సంవత్సరం అయితే ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేసులు పెట్టకంట మనం పెట్టింటే ఒక్కరు కూడా బయటికి వెళ్ళిపోయినా వైఎస్ఆర్ లీడర్ని ఇంట్లో కూర్చోపెట్టచ్చు ఎందుకు వాడు కూడా కొత్తగా తెలుసుకుని మన పార్టీకి చేజాలో పనికి రోజు వస్తుందని చెప్పేసి కాబట్టి మనందరూ కూడా ఈ స్థానిక సంస్థల ఎన్నికల వరకు కూడా వాళ్ళకి టైం ఇస్తాం బుద్ధి మార్చుకొని మా పార్టీ పార్టీలోకి వచ్చి మా పార్టీ తీర్థం పెంచుకొని మా ఆశీర్వాదం పొందితే కానీ లేదా రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పదవి ఊపిత మదము తోట తచ్చలిచ్చి సున్నమంటు మన లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేస్తాడేమో కానీ క్లో చేశాడేమో కానీ రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిన తర్వాత రెడ్ బుక్ నేను ఓపెన్ చేశానని చెప్పేసి ఇది ఊరికే మాట కాదు ఖచ్చితంగా మీ అందరూ కూడా ఇలాగే కసిగా ఉండాలా రేపు రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా కలిసిమెలిసి సర్పంచ్ పెట్టినా సర్పంచ్ కలిపి